దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి. కొంతమంది మొన్న ఒక ఆయన ఊరికే వచ్చి అక్కడ కూర్చున్నాడు. ఆ ఊరిలో కొంచెం లేటుగా వచ్చామని అనిపించింది, కానీ నాకు మొత్తానికి అక్కడ పునాదులు వేసే పనిలో ఉన్నాం. కష్టమైన పని, కానీ ప్రభు అవకాశం ఇచ్చాడు. కాసేపు మాట్లాడే వరకు నేను కూడా వస్తానులే పాస్టర్ గారు మీతో పాటు అని ఆయన కూడా వచ్చాడు. వర్తమానం అయిందాకా కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిదే. దగ్గర కొంచెం దూరంగా ఉన్నారు మీలో కొంతమంది. ప్రభువు మెల్లగా ఏం చేస్తాడు? దగ్గరకు లాగుతాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. వచ్చేస్తారు మీరు కూడా. కొంతమంది వచ్చి కూడా దూరం అవుతున్నారు, అది కష్టం. అంత దూరం అవ్వద్దు. చూసారా, ఇదివరకు చెప్పాను కదా నాన్నగారు ఇదివరకు ఎక్కడ ఒక ఉపమానం ఏదో అంటారు కదా అని చెప్పారు, జోకు లాంటిది అది. పెళ్ళైన కొత్తలో మరీ రాసుకు తిరుగుతున్నాడు. నాలుగు రోజులు ఆగి కొంచెం వాడు జరుగు అందంట సిస్టరు. వెళ్ళిపోయాడంట హైదరాబాద్. వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి అంటున్నాడంట, సరిపోద్దా ఇంకా జరగనా అని. ఇంకా జరగమంటే కలకత్తా వెళ్తాడేమో. ఆడు ప్రాణత్యాగం చేయడానికి ఏదో ఒకటి బయలుదేరింది. హల్లెలూయా. యేసయ్యకు దగ్గరగా మనము చేరాలి. ఎవరెవరు చేరారో చెప్పండి. పేతురు, యాకోబు, యోహాను. మన సంఘాల్లో ఇప్పుడు కొద్దిమంది బిడ్డలు దైవజనులకు దగ్గరగా, సంఘానికి దగ్గరగా ఉండి, ప్రభు పనికి దగ్గరగా ఉండి, ఎక్కడ మీటింగ్ అంటే అక్కడికి పెడుతున్నారు కదా. దాన్ని ఏమంటారు? దగ్గరగా ఉండమంటారా? మీలో కొంతమంది సంవత్సరానికి ఒక్కసారి, పాస్టర్ గారు సంవత్సరానికి ఒక్కసారి మీటింగ్కి వస్తానండి, మూడు వందల అరవై నాలుగు రోజులు నేనే తింటానండి. ఎంత విచారం చెప్పండి. సృష్టించిన సృష్టికర్తకేమో ఒక్కరోజంట చెప్పండి, వాళ్ళకేమో మూడు వందల అరవై ఐదు రోజులంట. న్యాయమేనా ఇది? ఎంత విచారం. ఇదేనా న్యాయమిది? ఏనా న్యాయం ఉందా అందులో? దేవునికి వాళ్ళని సమయాన్ని వాళ్ళు దేవునికి ఇచ్చే బిడ్డలు దేవునికి దగ్గరగా ఉన్నట్లు. నీవు దేవునికి దగ్గరగా ఉన్నావనడానికి ఒక గుర్తు ఏంటంటే చెప్పండి, నువ్వు దేవునికి సమయాన్ని ఇస్తావు. దేవునికి దగ్గరగా ఉన్నాను అనడానికి ఒక గుర్తు ఏంటంటే దేవుని గురించి మాట్లాడతావు. You speak about God. దేని గురించి మాట్లాడుతున్నారు? కొంతమంది ఎప్పుడు డబ్బే, ఇక వాళ్ళ ప్రసంగాల్లో కూడా డబ్బే. హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. నాకు ఒక పాస్టర్ గారు తెలుసు. నా చిన్నప్పుడు ఆయన ప్రసంగం చేయమంటే ప్రసంగం అయ్యేలోపు ఒక పదిసార్లన్నా నా భార్య, నా భార్య, నా భార్య అంటా ఉండేవాడు. ఇక వీళ్ళందరూ మిగిలిన సేవకులు ఇక మొదలెట్టాడా అనకపోయినా అన్నట్టు పెట్టేవాళ్ళు ముఖం. ప్రభువుని గురించి మాట్లాడుతున్నామా? ప్రభువుతో నీవు దగ్గరగా ఉంటే ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ప్రభువుని గురించి మాట్లాడే కృపను నీవు పొందుతావు. నీకు ఎట్లా తెలుస్తుంది నీవు దగ్గరగా దేవునికి ఉన్నావని? దగ్గరగా ఉంటే దేవుణ్ణి ప్రేమిస్తావు, దగ్గరగా ఉంటే దేవుణ్ణి ప్రకటిస్తావు, దగ్గరగా ఉంటే దేవుని గురించి మాట్లాడతావు, దగ్గరగా ఉంటే దేవునిలో ఆనందిస్తావు. ముగ్గురిని తీసుకుని వెళ్ళాడంట. ఎక్కడికి? ఎత్తైన ఒక కొండ మీదికి, ఏకాంతముగా. బైబిల్ సిద్ధాంతాల్లో ఏకాంతముగా పోయే విధానం ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా కాస్త ప్రశాంతంగా ఏకాంతంగా వెళ్ళి ఒక్కడే మోకరించి ప్రార్థన చేసుకోవచ్చు. మా పిల్లలకి నేను చెప్తున్నాను, ఒరే మీరు పొద్దుటే అందరూ లేపినప్పుడు లేవడమే కాదు, ఎప్పుడన్నా మీకు మీరుగా ఒక్కడే ప్రార్థన చేసుకోవాలి. ఎవరో చెప్తే కాదు, వ్యక్తిగతంగా. స్తోత్రం, హల్లెలూయా.